ఈరోజు బసవతారక నగరు, శేరిలింగంపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, సర్వే నంబర్ ముప్పై ఏడు. ఇక్కడ గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి పేదవాళ్ళు గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. మరి వారికి ప్రభుత్వము అన్ని విధాలా సహకరించి వారికి అండదండలు ఇవ్వాల్సింది పోయి, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కొంత బడా వ్యాపార వ్యాపారవేత్తలు అనుకో, బిల్డర్లు అనుకో, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను మొత్తం అన్ని కూల్చడం జరిగింది. ఇక్కడ మొన్న మన తీన్మార్ మల్లన్న గారు వచ్చారు. తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున కూడా మేమంతా వాళ్ళ సంఘీభావం తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఇక్కడనే వాళ్ళకు ఎంత అయితే ఉన్నదో అంతా వాళ్ళకి ఇచ్చేసి, వాళ్ళకి పట్టాలు ఇచ్చి, వాళ్ళని అన్ని విధాల వాళ్ళ ఇండ్లకు కూడా మంజూరు చేసి, ఏదైతే రేవంత్ రెడ్డి మన ప్రభుత్వము ఐదు లక్షల రూపాయలు ఇస్తా అంటుందో ఇక్కడనే వాళ్ళకు ఇల్లు వేసుకొని ఇల్లు కట్టుకునేట్టు చేయాలి. అలానే మహిళలు కూడా మహిళా గ్రూపులు అన్ని కూడా ఏర్పాటు చేపించి వాళ్ళు ఇక్కడనే ఉంటారు. గత నలభై సంవత్సరాలు ఇక్కడనే పిల్లలు పుట్టారు, ఇక్కడనే వాళ్ళ నివాసాలు ఏర్పరచుకున్నారు కాబట్టి వాళ్ళు మూలవాసులు ఇక్కడ. ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ న్యాయం చేసి, ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అంటున్నాము అది మన ప్రభుత్వం కాబట్టి మనమంతా కూడా వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళ అండదండలుగా ఉండాలి. ఏదైనా కూడా మా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎర్రజెండా పార్టీ వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది. సాయుధ తెలంగాణ పోరాటంలో సిపిఐ పార్టీ పది లక్షల ఎకరాల భూమి పంచిన ఘనత సిపిఐ పార్టీ ఉంది. ఎక్కడైతే పేదవాడు ఉంటాడో పేదవాడి పక్కన ఎర్రజెండా ఉంటుంది. ఎర్రజెండా ఉంటే వాళ్ళకు ఒక ఆయుధం కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ గారు అందరూ కూడా న్యాయం చేయాలి. వాళ్ళందరూ కూడా ఎలా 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 ఉన్నారో అక్కడ వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మించి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు తక్షణం మంజూరు చేసి ప్రభుత్వం వెంటనే ఇల్లు చేయవలసిందిగా కోరుతున్నాను.